చుట్టూ అంత నాటకమై.
రే varma, ఎక్కడికి వెళ్తున్నావురా? నన్ను వదిలేసి వెళ్తావా? ఆగు వస్తున్నా. ఎక్కడికి వెళ్తున్నావురా నన్ను వదిలేసి? ఏం లేదురా, ఇదంతా ప్రకృతి కదా, ఎట్లా కాలేజీలో వేశారు అందుకే ఊరికే వచ్చా. మేమేదో డబ్బులు ఇచ్చి వచ్చినట్టు మేము ఊరినే వచ్చాంలేరా. అబ్బా ఎండేంద్రా బాబు, సాయంత్రం నాలుగైనా ఎంత దూరం నడుస్తావురా నాయన అట్లా. ఇదేంది గన్నేరు పప్పు చెట్టు లాగుంది? లాగుండేదంటే గన్నేరు పప్పు చెట్టే ఇది. రే ఇట్రారా, నీకు ఒక చెట్టుని చూపిస్తాను. అరే ఈ చెట్టు చూసావు కదా ఎంత బాగుందో, వీటి ఆకులు ఎంత బాగున్నాయి, వీటి పూలు మరీ బాగున్నాయి.
Back back side back side
and ఇంక ఈ కాయల విషయానికి వచ్చేస్తే
there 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 see see see.
ఏంటి ఎవరో తింటున్న శబ్దం వస్తుంది. రే ఏం తింటున్నావురా? వీడియో పెట్టలేదని ఫీల్ అయినట్టున్నాడు. రే ఈ చెట్టుకాయలు తినకూడదురా.
खत्म, बाय बाय, टाटा. रोम रोम भाइयों।
ఇలా మీరు కూడా కనిపించిందల్లా తినకూడదు, దానివల్ల చాలా డేంజర్ ఉంటుంది మనకి. గన్నేరు పప్పు గన్నేరు పప్పు గురించి చాలా మంది పేరుని ఉంటారు కానీ సినిమాలో అలా, కానీ అది ఎలా ఉంటుంది అది ఎవరు చూసుండ్రు. ఇలా ఈరోజు గన్నేరు పప్పు గురించి తెలుసుకుందాం పదండి. గన్నేరు పప్పుని కామన్ గా yellow oleander అంటారు. దాని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి తివేటియా పెరువియానా. దీన్ని ఇంకోలాగా క్యాస్కోబెలా తెవేటియా అని కూడా అంటారు. దీని ఫ్యామిలీ వచ్చేసి అపోసేనియేసి. దీని ఆరిజిన్ అంటే దీని నేటివ్ వచ్చేసి అమెరికా. ఇది అమెరికాలో ఎక్కువ కనిపిస్తుంది మనకి. ఇదిగోండి వీటి ఫ్లవర్స్ ఇలా ఉంటాయి చూసేదానికి, ఎల్లోగా చాలా అందంగా ఉంటాయి. అండ్ వీటి ఫ్రూట్స్ విషయానికి వచ్చేస్తే నార్మల్గా ఫ్రూట్స్ కాదు, ఇంకా కాయలు కాబట్టి అలా అనాల్సి వస్తుంది. ఇదిగోండి ఇట్లా ఉంటాయి. ఇవి ఎందుకు మనకి ఇంత డేంజర్ అంటే వీటిలో పాయిజన్ ఉంటుంది, హై పాయిజన్ ఉంటుంది. అండ్ ఇవి నార్మల్గా యూజెస్ ఏంటంటే ట్రెడిషనల్ మెడిసిన్లో ఎక్కువ వాడతారు, ఈ హెల్త్ కేర్ కోసం ఎక్కువ వాడతారు. కానీ వాడతారు కానీ అధికంగా వాడితే డేంజర్ అనమాట. ఇంకేం లేదు, డైరెక్ట్ స్వర్గమే. ఇంకా మంచి పనులు చేస్తుంటే, చెడ్డ పనులు చేస్తుంటే నరకమేను, అది తర్వాత సంగతి. ఇంకా అది చాలా మంది చూసుంటారు కాబట్టి ఇలా కనిపించింది నాకు సరౌండింగ్స్లో, అందుకని చూపించాను. దీని గురించి తెలుసుకోవాలి. ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ అండ్ ఫాలో చేసి తెలియని వాళ్ళకి షేర్ చేయండి వీడియోని. అండ్ ఇంకా ఇవి చెట్టు గురించే కాదు, ఇంకా ప్రతి చెట్టు గురించి మీ చుట్టుపక్కల ఉన్న ప్రతి చెట్టు గురించి తెలుసుకోవాలనుకుంటే HORTIBoy channel subscribe చేసుకోండి.